హరి ఓం. శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్వర్యమా శన్న ఇంద్రో బృహస్పతి శన్నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. ఆల్రెడీ మనం ఈ సింబాలిజం గురించి పదే పదే మనం చెప్పుకుంటున్నాం కాబట్టి ఇప్పటికే మీకు ఏదైనా ఒక పారాగ్రాఫ్ మనం చదువుకుంటున్నప్పుడు కానీ, లేకపోతే ముఖ్యంగా మాస్టర్ గారి పుస్తకాలు చదువుకుంటున్నప్పుడు ఆ జరుగుతున్నటువంటి కథ, ఆ చెప్తున్న విషయానికి బ్యాక్గ్రౌండ్లో ఈ సింబాలిజం అనేది ఎట్లా నడుస్తూ ఉంటుంది అనేటటువంటిది ఈ పాటికే మీకు అర్థమై ఉంటుందని అనుకుంటాను. ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ నేను ఇక్కడి నుంచి కొంచెం తగ్గించి చెప్తాను, ఎందుకంటే చాలా మటు నేను అదే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సింబాలిజం అనేటటువంటి బ్యాక్గ్రౌండ్ ఆ ప్రిన్సిపల్ స్పిరిచువల్ అస్ట్రాలజీకి ముఖ్యంగా ఈ రాసులు గ్రహాలు మొదలయ్యే వరకు చెప్పుకునేటటువంటి ఈ మాస్టర్ గారి తాలూకు spiritual astrology బుక్ నోట్స్ ఏదైతే ఉందో అది మ్యాక్సిమం సింబాలిజం మీద ఆధారపడి ఉంటుంది. అది అది చాలాసార్లు నేను రిపీటెడ్గా చెప్తున్నాను కాబట్టి మీరు కూడా కొంచెం మీ అంతటి మీరే అర్థం చేసుకోవడం కోసం కొంచెం ప్రయత్నం చేయండి. కొంచెం ఫాస్ట్గా వెళ్తాను. ఆ వెనుముక, వెనుముక అంటే ఏంటి? చోటు గోళం యొక్క అక్షము, అది యొక్క కుండలినిగా సర్పాకార నక్షత్ర మండలంను గుర్తించారు. ఈ సర్పాకారంలోని నక్షత్ర మండలాన్ని మన పెద్దలు ఎలా గుర్తించారు అంటే ఈ చోటు తాలూకు గోళం యొక్క కుండలినిగా వాళ్ళు గుర్తించారు. కుండలి అంటే సర్పాకారంగా ఉంటుందని కదా, మన కుండలి ఎక్కడ ఉంటుంది? సర్పాకారంగా ఉంటుందని చెప్పారు కదా. అంచేత సింబాలిక్గా న్యాస విద్యలో ఎట్లా గుర్తించారంటే ఆ వెనుముక యొక్క కుండలినిగా సర్పాకార నక్షత్ర మండలం గుర్తించారు. ఆ మొత్తం అంతా ఒక వెనుముక ఎలా పెట్టుకుంటే దాని తాలూకు కుండలినిగా ఈ నక్షత్ర మండలాన్ని సర్పాకార డ్రాగన్ స్టార్ని వాళ్ళు గుర్తించారు. దానిని చుట్టలు చుట్టుకొని ఉన్న సర్పముగా భావన చేశారు. ఇది వెంటనే చుట్టలు చుట్టుకొని ఉన్న సర్పముగా భావన చేశారంటే మీకు ఏం గుర్తు రావాలి? ఇమీడియట్గా ఏం గుర్తు రావాలి మీకు? కుండలి అనేటటువంటిది మన శరీరంలో వెన్నుముక చివర చుట్టలు చుట్టుకుని ఉంటుంది.
మూడు చుట్టలు చుట్టుకుని ఉంటుంది. నాలుగవది పడగ ఎత్తినటువంటిది నాలుగవ చుట్ట, అది కాయిల్ అంటారు, అసలు కాయిల్డ్ సర్పెంట్ అంటాం ఇంగ్లీష్లో దాన్ని. త్రీ కాయిల్స్ అయిపోయిన తర్వాత ఫోర్త్ కాయిల్ ఏదైతే ఉంటుందో అది ఇలాగా పడగెత్తుకుని ఇలా ఉంటుంది. అంటే త్రీ అండ్ హాఫ్, ఇంకా అది పూర్తిగా ఊర్ధ్వముఖం చెందలేదు. త్రీ కాయిల్స్ అయిపోయిన తర్వాత నాలుగవది ఇంకా ఊర్ధ్వముఖం చెందలేదు. ఊర్ధ్వముఖం చెందితే కానీ వెన్నుముక నిటారుగా వెన్నుముక అంటే సుషుమ్న ద్వారా నెమ్మదిగా ఒక్కొక్క చక్రాన్ని దాటుకుని బయటకు వచ్చి సహస్రారాన్ని చేరాలి అంటే అది ఊర్ధ్వముఖంగా పయనించడం మొదలెట్టాలి. ఇంకా ఇది కాయిల్డ్ సర్పెంటే మన వెన్నుముకలో. అట్లాగా మన వెన్నుముకలో చుట్టలు చుట్టుకుని ఉన్నటువంటి సర్పాకారమైన కుండలి ఏదైతే ఉన్నదో దాన్నే మొత్తం మహావిశ్వంలో ఒక విరాట్ పురుషుడు తాలూకు వెన్నెముక చివరిలో ఉండేటటువంటి కుండలిని శక్తిగా ఈ సర్పాకారమైనటువంటి నక్షత్ర మండలాన్ని వాళ్ళు చూసుకున్నారు సుమా అని చెప్తున్నారు. ఇది దాన్ని టెక్నికల్ లాంగ్వేజ్లో ఏమంటారు? కాస్మిక్ కుండలిని అంటారు. మనదేమో ఇండివిజువల్ కుండలిని, ఏది మన శరీరంలో ఉండే కుండలిని కుండలిని శక్తిని ఇండివిజువల్ కుండలిని అంటారు. ఈ భూగోళానికి మొత్తం ఉండేటటువంటి కుండలిని ఈ భూగోళానికి కేంద్రంగా ఒకటి ఉంటుంది, అది ఎర్త్ కుండలిని అంటారు. ఈ సౌర కుటుంబానికి మొత్తానికి ఒక కుండలిని శక్తి ఉంటుంది, దాన్ని సోలార్ కుండలిని అంటారు. ఈ మొత్తం విశ్వానంతటికీ ఒక కుండలిని ఉంటుంది, దాన్ని కాస్మిక్ కుండలిని అంటారు. పరిణామ క్రమంలో ఏమవుతుందంటే ఇండివిజువల్ కుండలిని ఏదైతే ఉందో ఎర్త్ కుండలిలోకి, ఈ ఎర్త్ మొత్తానికి ఉండే కుండలిని శక్తి ఏదైతే ఉందో భూగోళ మొత్తానికి, అది సౌర కుటుంబం తాలూకు కుండలిని శక్తిలోకి, ఈ సౌర కుటుంబంలో ఉండే కుండలిని శక్తి ఏదైతే ఉందో అది తనకు పైన ఉన్నటువంటి విశ్వ కుండలిలో అవి అదృశ్యంగా కలిసిపోతాయి, మెర్జ్ అయిపోతాయి. ఇనిషియేషన్ హ్యూమన్ అండ్ సోలార్ అని Djwal Khul మహర్షి చెప్పిన దాంట్లో హ్యూమన్ అంటే మానవుడు తాలూకు ఉపదేశం అంటే వివేకనింగ్ అనమాట. అది ఎక్కడ దాకా వెళ్తుందంటే సౌర వ్యవస్థ వరకు వెళ్తుంది. మనకి అంతవరకు సరిపెట్టుకోండి, తర్వాత మాట్లాడుకుందాం అంటారు Djwal Khul మహర్షి. అదంతా మనకి ఇక్కడ గుర్తు రావాలి ఇమీడియట్గా. చదువుకుని వెళ్ళిపోయారనుకోండి, చుట్టలు చుట్టుకుని ఉన్న సర్పంగా భావన చేశారు అంటే ఆ భావన చేశారనుకుంటే ఏ నాకు అర్థం కాదు. మనలో కూడా చుట్టలు చుట్టుకునే ఉంది సుమా. ఈ చుట్టలు ఎక్కడ దాకా చుట్టుకుని ఉంటుందో మాస్టర్ చెప్తారు ఇక్కడ. దీని అడుగున ఉన్న సత్యం ఏమనగా, అడుగున అనే తెలుగులో వాడేది ఇంగ్లీష్లో మంచి పదం వాడింటారు మాస్టర్. దీనికి బ్యాక్గ్రౌండ్లో ఉండేటటువంటి సత్యం ఏంటంటే, మహోన్నతమైన కాల పరిధితో కూడిన ఈ చోటుగోళము. మహోన్నతమైన కాల పరిధితో అంటే ఏంటి? సంవత్సరాలు, రోజు దగ్గర నుంచి, పక్షం దగ్గర నుంచి, మాసం దగ్గర నుంచి, సంవత్సరం దగ్గర నుంచి, దశాబ్దాలు, శతాబ్దాలు కదా, యుగాలు, కల్పాలు, మహాకల్ప మన్వంతరాలు, కల్పాలు, మహాకల్పాలు. ఆ దాటిన తర్వాత ఎంత ఉంటుందో మనకి తెలుస్తుంది. అంతవరకు మనం మహాకల్పం అంటే బ్రహ్మ బ్రహ్మకి పగలు, బ్రహ్మకి రాత్రి దగ్గర నుంచి విష్ణువు నిద్రపోయడం నిద్రపోవటం, మళ్ళా ఆయన మెలకు రాగానే సృష్టి అంతా దిగి రావటం, ఇది మహాకాల పరిధి అంటే. ఈ మహామహోన్నతమైన మహాకాల పరిధితో కూడిన ఈ చోటు గోళము గోళము కోట్లాను కోట్ల సంవత్సరముల నుండి చుట్టల చుట్టలుగా నుండి ధర్మముతో వెప్పారుతున్నది. అంటే మహాకాలంతో అది ఎంతకాలం అని మనం చెప్పగలం. అదంతా ఎలా ఉందంటే అంటే ఎలా ఉందంటే కోటాను కోట్ల సంవత్సరముల నుండి చుట్టల చుట్టలుగా నుండి ధర్మముతో విప్పారుతున్నది. చుట్టల చుట్టలుగా చుట్టల చుట్టలుగా చుట్టల చుట్టలుగా ఉండి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా విప్పారుతూ ఉంటే ఎంతవరకు అది విచ్చుకుంటూ ఉంటుందో అంతవరకు సృష్టి అనేది జరుగుతూ ఉంటుంది సుమా. సౌర కుటుంబాలు పుడుతూ ఉంటాయి, అలా విప్పారుతూ ఉంటుంది, ఇంకోసారి కుటుంబం పుడుతుంటుంది, ఇంకొంచెం విప్పారుతూ ఉంటుంది, ఇంకోసారి కుటుంబం పుడుతుంటుంది. అంటే ఇంకొక ప్రజ్ఞ మే చోటులో ఇంకొక ప్రజ్ఞ మేల్కొంటుంది, స్పేస్లో ఇంకొక ప్రజ్ఞ మేల్కొంటుందని అర్థం చేసుకోవాలి, సింపుల్గా అర్థం చేసుకోవాలంటే. మనలో కూడా ఉండేటటువంటి కుండలి అనేటటువంటిది ఒక్కొక్క చుట్టా దాటుకుని విప్పారుతూ ఉన్నప్పుడు ఒక్కొక్క ప్రజ్ఞ అనేది మనలో మేల్కొంటూ ఉంటుంది సుమా అని తెలుసుకోవాలి. ఇక్కడ ఎలాగైతే ఒక్కొక్క ప్రజ్ఞ మేల్కొంటుంటుందో ఇది ఏ బ్యాక్గ్రౌండ్లో మేల్కొంటుంది అంటే ఆ మహాకాల వ్యవధిలో ఆ మహావిశ్వంలో ఇలా చుట్టలు చుట్టుకున్నటువంటి చుట్టలు చుట్టుకున్నటువంటిది కొద్ది కొద్దిగా విప్పారుతూ ఉండి ఎలాగైతే అక్కడ సౌర కుటుంబాలు మేల్కొంటున్నాయో మనలో కూడా అట్లాగే మేల్కొంటున్నాయి సుమా అని తెలుసుకోవాలి. అది ఇలా అర్థం చేసుకోవాలి. ఈ సర్పము క్షీర మహాసాగరం మీద ఉన్నట్లు చెప్పబడుతుంది. ఏ సర్పం అది? సర్పం చుట్టలు చుట్టుకుందని చెప్పారు. అది ఎక్కడుందంటే అది క్షీర మహాసాగరం మీద ఉన్నట్లు చెప్పబడుతుంది. క్షీరసాగర మదనం అయింది కదా, క్షీరసాగర మదనంలో మందర పర్వతాన్ని పట్టుకొచ్చి ఆ మందర పర్వతాన్ని చిలకాలి కదా, చిలికితే కదా అందులో అమృతం బయటకు వస్తుంది. సముద్రంలో నుంచి అమృతం ఇదే కల్పవృక్షము, కామధేనువు, మహాలక్ష్మి, కుబేరుడు, ధన్వంతరి, తర్వాత చివరిగా అమృతం అంతా వస్తుంది కదా. ఆ చిలకడానికి ఏం కావాలంటే వాసుకిని పట్టుకొచ్చి ఆ వాసుకిని ఓ పక్క రాక్షసులు, ఓ పక్క ఆ దేవతలు పట్టుకుని చిలికారని చెప్తారు చూసారా. ఆ దానికి సింబాలిక్ మీనింగ్ చెప్తున్నారు ఇక్కడ మాస్టర్ గారు. ఏం చెప్తున్నారంటే ఈ సర్పము క్షీర మహాసాగరం మీద ఉన్నట్లు చెప్పబడుతుంది. ఈ సముద్రపు పాలపుంతలో తన ప్రాతినిధ్యం, ఈ సముద్రము పాలపుంతలో తన ప్రాతినిధ్యం కలిగి ఉన్నది. పాలపుంత అంటే మిల్కీ వే అంటాం మనం, దీని పాలపుంత. ఈ పాలపుంత మీద మహావిష్ణువు పయనించి ఉంటాడు సుమా అని చెప్తారు చూసారా. ఈ పాలపుంత ఎప్పుడు మీరు ఆకాశంలోకి మబ్బు లేనప్పుడు చూస్తే మీరు ఆకాశంలో ఇలాగా కొన్ని కోటాను కోట్ల నక్షత్రాలన్నీ కూడా ఇలాగా పరిచినట్టు కనిపిస్తాయి మనకి. అంటే ఏ నక్షత్రానికి ఆ నక్షత్రం కనిపించదు, అందులో ఈ నక్షత్రాల వెలుగులు అన్నీ కూడా కలిసి ఒక వెలుగు పుంతలాగా ఇలా కనిపిస్తుంటుంది, అలకేసినట్టు కనిపిస్తుంటుంది. అది పాలపుంత అంటే.
అది విష్ణులోకం. దాని సింబాలిక్గా అక్కడ విష్ణుమూర్తి ఉంటాడు అని చెప్తుంటారు కదా, అన్నీ చెప్తుంటారు మనకి స్టోరీస్లో. అది మిల్కీ వే అంటారు. అలికేసినట్టుగా నక్షత్రాలన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. ఎప్పుడు కూడా మనకి ఎప్పుడో వీలైనా ఏదైనా కొండల మీదకి వెళ్ళినప్పుడు, లేకపోతే చాలా క్లియర్గా స్కై ఉన్నప్పుడు రాత్రి చూస్తే ఆ పాలపుంతను కనీసం చూస్తూ ఉండాలి. ధ్రువ నక్షత్రం కనిపిస్తే దాన్ని చూస్తూ ఉండాలి. గ్రహాలు కనిపిస్తే ఆకాశంలో మనం చూస్తూ ఉండాలి. రోజు కూడా సూర్యుడిని మనం చూస్తూ ఉండాలి. రోజు కూడా చంద్రుడిని మనం చూస్తూ ఉండాలి. ఎప్పుడెప్పుడైతే మనకి రాత్రుల పూటన సప్తర్షి మండలం కనిపిస్తుందో ఆ సప్తర్షి మండలాన్ని మనం చూస్తూ ఉండాలి. కృతికా నక్షత్రాలు కనిపిస్తుంటే అప్పుడప్పుడు మనకి కృతికా నక్షత్రాలు మనం చూస్తూ ఉండాలి. సెప్టెంబర్ నెలలో మనకి అగస్త్య నక్షత్రం కనిపిస్తుంది. సెప్టెంబర్ మంత్లో అగస్త్య నక్షత్రాలు కనిపిస్తూ చూస్తూ ఉండాలి. ఎప్పుడైనా ప్లాంటోరియంకి వెళ్ళాలి. ఎప్పుడైనా ఏదైనా ఊళ్ళో ఉన్నప్పుడు ఆ ప్లాంటోరియంలోకి వెళ్ళినప్పుడు ప్లాంటోరియం వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు, ఏ నెలలో ఏ నక్షత్రాలు కనిపిస్తూ మండలాలు కనిపిస్తూ ఉంటాయి, రాశి చక్రాలు గ్రహాలు అన్ని చూపిస్తూ ఉంటారు. అది చూస్తూ మనసులో పెట్టుకుని అది మనం అది దాన్ని ఎలా ధ్యానం చేయాలని కదా మనసులో ఈ ముద్రలుగా పడినప్పుడు క్రమక్రమంగా మనలోంచి అవి ఎలాగైతే చుట్లన్నీ విప్పుకుంటూ ఉంటాయో మనలో కూడా ఒక్కొక్క ప్రజ్ఞ అది అలాగా మేల్కొంటూ ఉంటుంది. ఈ పాలపుంత అంధకారం అనే నేపథ్యం నుండి ఒక సుడిలాంటి శక్తితే చిలకబడుతున్న ప్రకాశము స్థాయి నుండి వివిధ స్థాయిల్లో ఉత్పన్నమయ్యే సౌరగోళములతో కూడిన ఒక అపారమైన సముద్రము. ఇంగ్లీష్లో మాస్టర్ అన్నీ చాలా బాగా చెప్పారు, తెలుగులో కూడా చాలా బాగా ట్రాన్స్లేట్ చేశారు సూర్యకుమార్ గారు. ఈ పాలపుంత, ఈ మిల్కీ వే ఉంది కదా, అంధకారం అనే నేపథ్యం నుండి టోటల్ డార్క్నెస్, అసలు వెలుగు అనేదే అక్కడ లేదు. డార్క్నెస్ నుండి ఒక సుడిలాంటి శక్తితే చిలకబడుతున్న, సుడి అంటే ఒక వెల్లపూలాగా సుడిగుండం అంటారు కదా, దానితో చిలకబడుతుంది, అలాగా తిరుగుతూ ఉంటే అది ఒక సుడిగుండంలాగా తిరుగుతూ ఉంటే అది చిలకడం అంటే. చిలకడం అంటే మీకు తెలుసు కదా, పెరుగుని కవ్వం పెట్టి ఇలా చిలుకుతూ ఉంటారు కదా, ఆ చిలకడం అనేది ఎక్కడి నుంచి ఏర్పాటైంది? అది ఆకాశంలో స్పేస్లో జరుగుతూ ఉంటుంది. ఈ సౌర కుటుంబాలన్నీ రావాలన్నప్పుడు ఆ స్పేస్లో ఆ చిలకడం అనేటటువంటి ఒక ఫినామినన్ లేకపోతే అందులోంచి ఇవన్నీ ఎలాగైతే బయటికి రాదో, చిలకపోతే అందులోంచి సృష్టిలోకి ఈ ఈ సూర్యుళ్ళు ఈ సౌర కుటుంబాలు రావు. అది చెప్తున్నా, అంధకారం అనే నేపథ్యం నుండి ఒక సుడి లాంటి శక్తి చిలకబడుతున్న ప్రకాశము స్థాయి నుండి, ఒక వెలుగు అనే స్థాయి నుండి వివిధ స్థాయిల్లో ఉత్పన్నమయ్యే, అంటే ఏంటి, వెలుగు అనే స్థాయి వచ్చి అక్కడి నుంచి వివిధ స్థాయిలో వస్తాయని అర్థం చేసుకోవాలి. ఉత్పన్నమయ్యే సౌరగోళములతో కూడిన ఒక అపారమైన సముద్రము, అదొక మహాసముద్రం అటండి. అందులో నుంచి ఈ చిలకడం అనేది జరిగినందువల్ల ప్రకాశం పుట్టి అందులో నుంచి అనేకమైన అనేకమైన సౌర కుటుంబాలన్నీ సౌరగోళాలన్నీ కూడా పుడుతుంటాయటండి. అవన్నీ కూడా ఆ పాల సముద్రంలో ఉంటాయి సుమా అని చెప్తున్నారు ఇక్కడ. ఈ వెలుగు ఒక నక్షత్ర పదార్థానికి పంచబడుతుంది.
ఏ వెలుగు? ఈ చిలికినప్పుడు పుట్టే వెలుగు ఉంది కదా, అది ఒక నక్షత్ర పదార్థానికి పంచబడుతుంది. నక్షత్రం ముందు ఫారం కావాలిగా స్పేస్లో. ఆ నక్షత్రం ఫారం కావాలంటే ఈ చిలుకుతున్నప్పుడు పుట్టే ఈ ప్రకాశ స్థాయి అన్నారు కదా, ఆ వెలుగులో నుంచి ఈ నక్షత్ర మండలం తాలూకు ఆవిర్భావానికి ఈ వెలుగు అనేది ఉపయోగపడుతుంది సుమా అని చెప్తున్నారు. అది బ్రహ్మాండము, కాస్మిక్ ఎగ్. మామూలు ఎగ్గులోంచి చికెన్ పుడుతుంది, కోడిపిల్ల పుడుతుంది కదా, అట్లాగే హిరణ్య గర్భాండము అంటారు, కాస్మిక్ ఎగ్. హిరణ్య గర్భాండంలో నుంచే ఈ సృష్టి అంతా జరగడం, ఈ సౌర కుటుంబాలు, సూర్యుడు సూర్యుడు పుడతాడు, అక్కడి సృష్టి మొత్తం అంతా పుట్టడం మొదలవుతుంది అని చెప్తున్నారు. ఇది బ్రహ్మాండము యొక్క సూక్ష్మ పదార్థ శరీరంగా ఏర్పడుతుంది. సూక్ష్మ పదార్థ శరీరంగా ఏర్పడుతుంది. ఈ ఈ మిస్ కాకూడదు. అంటే మొట్టమొదటి వెలుగు డైరెక్ట్గా స్థూల పదార్థంగా ఏర్పడుతుంది. ఎలా ఏర్పడుతుంది? అది సూక్ష్మ పదార్థంగా ఏర్పడుతుంది. అంటే సూక్ష్మ స్థితిలో ఉంటుంది. ఆ సూక్ష్మ స్థితిలో నుంచే క్రమక్రమంగా క్రమక్రమంగా స్థూలమైనటువంటి స్థితిలోకి వచ్చేటప్పటికి చాలా జరుగుతుంది. ఎంతో అణువులన్నీ కూడా ఎంతో స్పీడ్గా అట్లాగే తిరిగి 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 సూక్ష్మంలో నుంచి ఇంకొంచెం స్థూలంలోకి, ఇంకొంచెం స్థూలంలోకి, అట్లాగా పూర్తిగా స్థూలంలోకి వచ్చేటప్పటికీ మన భూగోళం తయారవుతుంది, మన శరీరం తయారవుతుంది. ఇంతకన్నా స్థూలంగా వెళ్ళే అవకాశం లేదు. మళ్ళీ ఖచ్చితంగా ఈ స్థూలంలో నుంచి మనం సూక్ష్మంగా ఊర్ధ్వముఖంగా ఆరోహణ క్రమంలో ఆరోహణ క్రమంలో వెళ్ళాల్సిందే. ఇది చెప్తున్నారు ఇక్కడ. సూక్ష్మ పదార్థ శరీరంగా ఏర్పడుతుంది. తర్వాత స్థాయిలో అది సౌరధూళిగాను, సోలార్ డస్ట్ అంటాం కదా, సౌర ధూళి, ధూళి అయ్యేటప్పటికల్లా ఏమైంది, సూక్ష్మంలో నుంచి కొంచెం స్థూలంలోకి వచ్చింది ధూళిగాను. ఆ తర్వాత స్థానంలో స్థాయిలో ఏర్పడుతున్న సౌర కుటుంబంలో తరంగాలుగానే ఏర్పడుతుంది. సౌర స్టార్ డస్ట్గా వచ్చి తర్వాత నెమ్మి నెమ్మదిగా నెమ్మి నెమ్మదిగా సౌర కుటుంబంలో తరంగాలుగా ఏర్పడుతుంది. సముద్ర మథనం అనే కథలో చాలా అంశాలు విడిపడి ఉన్నాయి. ఈ క్షీరసాగర మథనంలో చాలా అంశాలు ఉన్నాయటండి. సమస్తమునకు మహాప్రభువు తన సర్వాంతర్యామిత్వ సర్వవ్యాపకత్వ దశలో ఆయన దశలో ఆయన కూర్మముగా ఆకారము ధరించి మహాసర్పమైన వాసుకి ఇరువైపులా సముద్ర మథనం చేస్తున్న దేవతలకి రాక్షసులకు సహాయం చేశాడు. ఇది కూర్మావతారం గురించి ఇక్కడ ప్రస్తావన చేస్తున్నారు మాస్టర్ గారు. మొట్టమొదటి వచ్చిందే కూర్మావతారం. ఏం చెప్తున్నారంటే ఈ కూర్మావతారం అనేటువంటి సృష్టికి మొట్టమొదటిలో ఈ సౌర కుటుంబాలు లాంటివన్నీ నిర్మాణం, నక్షత్ర మండలాలు నిర్మాణం కావడానికి ఆ ప్రక్రియలో ఈ క్షీరసాగరం మాత్రం ఎలా ఏర్పడింది అయ్యా అంటే సమస్త సమస్తమునకు మహాప్రభువు సర్వాంతర్యామిత్వం చెందినటువంటి వాడు, సర్వవ్యాపకత్వం చెందినటువంటి వాడు ఎవరు? విష్ణుమూర్తి. ఆయన కూర్మముగా ఆకారం ధరించి ఆయనే కూర్మావతారం ఎత్తాటండి. మహాసర్పమైన వాసుకి గిరివైపులా సముద్ర మథనం చేస్తున్న దేవతలకి రాక్షసులకు సహాయం చేశాడు. దేవతలు రాక్షసులు ఈ సముద్ర మథనం చేస్తున్నప్పుడు వాళ్ళకి సహాయం చేశాడు. ఆ మందర పర్వతం దిగిపోతుంది, భూమిలో సముద్రంలో కూరుకుపోతుంది. కూరుకుపోతే దాని పైకి తీయలేరు. ఆ సముద్రాల్లోకి మందర పర్వతం కూరుకుపోకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఆ మందర పర్వతాన్ని మొత్తాన్ని ఎవరో ఒక ఆయన మునిగిపోకుండా కాపాడాలి. అప్పుడు విష్ణువు కూర్మావతారం ధరించి తన వీపు మీద, తన డిప్ప మీద ఆ మందర పర్వతాన్ని నిలబెడితే అప్పుడు వాసుకి అనేటటువంటి ఒక సర్ప మహాసర్పాన్ని తీసుకొచ్చి సముద్ర మదనాన్ని వీళ్ళు రాక్షసులు రాని రా దేవతలు చేస్తారు సుమా అని చెప్పి ఈ రహస్య గర్భమైన గర్భితమైన కథలో ఈ బ్రహ్మాండ గోళంలో సౌరకుటుంబంలో పుట్టుక వాటి నిర్మాణ వివరములను గురించి సూచన ఉన్నది. ఈ సౌరకుటుంబ నిర్మాణం కానీ వాటి పుట్టుక కానీ కథ అంతా కూడా ఈ క్షీరసాగర మథనంలో ఉంది సుమా అని మాస్టర్ గారు చెప్పారు. మళ్ళీ మళ్ళీ ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నేను మళ్ళీ చెప్తున్నాను మీకు, వీలైనంత వరకు first eight volumes of Bhagavata Rahasya ప్రకాశాన్ని తప్పనిసరిగా మొదలు పెట్టండి. Two thousand twenty six August eleventh master గారు తాలూకు వందవ జన్మ దినోత్సవం, ఆ వంద రోజులు పూర్తవుతాయి ట్వంటీ సిక్స్త్ ఆగస్ట్ లెవెన్త్కి. ఆ రోజు నాటికి మీరు ఎప్పుడు మొదలు పెడతారో, రేపు మాస్టర్ గారి పుట్టినరోజు ఆగస్ట్ రేపు ఆగస్ట్ లెవెన్త్ నుంచి మొదలు పెడతారో నాకు తెలియదు. కానీ ఈ లోపున మాత్రం ముఖ్యంగా ఎవరైతే స్పిరిచువల్ ఆస్ట్రాలజీని ఫాలో అవుతున్నారో మీరందరూ కూడా మహాభాగవత భాగవత రహస్య ప్రకాశాన్ని తీసుకుని వెంటనే చదవడం మొదలు పెట్టండి. ఎనిమిది వాల్యూమ్స్, ఫస్ట్ ఎయిట్ వాల్యూమ్స్ దాదాపు నాలుగు వేల పేజీలు ఉంటుంది. ఆ రోజుకి మీరు ఒక ఇరవై పేజీలు చదువుకున్నా ఇరవై పేజీలు ఇంటూ నాలుగు వేలు వేసుకుంటే ఎన్ని రోజులు అవుతుందో మీరు లెక్కేసుకోండి. దాన్ని బట్టి మీరు ఎప్పుడు మొదలు పెట్టాలో మొదలు పెట్టండి. ఇది ఈ ఈ సంవత్సరం రోజులు ఈ సంవత్సరంలో ట్వంటీ సిక్స్ ఆగస్ట్ నాటికి కానీ మీరు భాగవత రహస్య ప్రకాశాన్ని కనీసం మొట్టమొదటి ఎనిమిది వాల్యూమ్స్ మీరు చదువుకుని సైమల్టేనియస్గా ఈ జ్యోతిష ప్రకాశాన్ని కూడా ఇది కూడా మీరు వింటూ చదువుకుంటూ మధ్యలో ధ్యానాలు చేసుకుంటూ మనస్సు అంతా కూడా bhagavatham మీద, జ్యోతిష ప్రకాశ సారీ ఈ spiritual astrology మీద మనసు పెట్టినప్పుడు ఈ అనేక జన్మలలో ఈ జన్మకి ఒక సార్థకత అనేది మనకు వస్తుందని మీరు గుర్తుపెట్టుకోండి. అందుకే మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను మీకు నేను. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.